వర్షంలో తుని చెట్టిల్లు. పక్షుల ఊరిలో అందరికీ మంచి మంచి ఇల్లులుంటాయి. కానీ tuni picchuka వాళ్ళుంటున్న ఇల్లు చాలా పాతది. దానితో ఎప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఏం చేయడానికి కూడా ఉండదు. tuni picchuka బాగా కష్టపడుతూనే ఉంటుంది. కానీ కొత్తిల్లు కట్టుకోవడానికి డబ్బులుండవు. ఊరిలో పక్షులందరూ తుని వాళ్ళ ఇల్లుని చూసి నవ్వుకుంటూ తనని ఏదో ఒకటి అంటూ తన మనసు నొప్పిస్తూ ఉంటారు. అందరి పక్షుల ఇల్లులు చూసి బుజ్జి పిచ్చుకకి కూడా ఒక కొత్తిల్లుంటే బాగుంటుందని అనుకుంటూ ఉంటుంది. అందరి ఇల్లులు బాగున్నాయి, మాకు కూడా ఒక మంచి ఇల్లుంటే బాగుండేది. అందరూ వాళ్ళకున్న ఇంటిని చూసుకొని బాగా గర్వపడి మాట్లాడుతున్నారు. మేం కూడా ఎలా అయినా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే tuni picchuka ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. అమ్మా, మనం ఒక మంచి ఇల్లు కట్టుకోవాలమ్మా. ఆ బుజ్జి, ఇదిప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది మీకు? ఈ కన్నాలు పడిపోయి పాడైపోయిన పాతింట్లో ఎన్ని రోజులని ఉంటాం? ఉన్నదానితోనే సరిపెట్టుకోవాలి కదా. కొత్తిల్లు కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా? చాలా అవుతుంది బుజ్జి, మన దగ్గర అన్ని డబ్బులు లేవు. ఉండుంటే ఎప్పుడో కట్టుకునేవాళ్ళం. సరేలే, ఏదో ఒకటి చేసి ఒక కొత్తిల్లు కట్టాలి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. బుజ్జి పిచ్చుకకి వాళ్ళమ్మ పరిస్థితి గురించి తెలిసి తనని పెద్దగా ఇబ్బంది పెట్టాలని అనుకోదు. బుజ్జి పిచ్చుక మాత్రం కొత్తిల్లు కట్టుకోవాలని బలంగా అనుకుంటూ అలా ఇంటి బయట కూర్చొని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. tuni picchuka తన మనసులో, పాపం బుజ్జికి కొత్తిల్లు కావాలని అనుకుంటుంది, కానీ నేనేం చేయలేకపోతున్నాను. ఏదో ఒకలాగా ఒక ఇల్లు కట్టుకోవాలి, అప్పుడే తను ఆనందంగా ఉంటుంది. లేదంటే రోజూ అలా ఆలోచిస్తూనే ఉంటుంది అని అనుకుంటుంది. బుజ్జి పిచ్చుక అలా ఆలోచిస్తూ ఉండడంతో tuni picchuka చూసి తనకేం చెయ్యాలనేది అసలు అర్థమవ్వదు. దానితో బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్ళి తనతో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బుజ్జి, ఇంకా ఇంటి గురించే ఆలోచిస్తున్నావా? అవునమ్మా, మనం అన్ని డబ్బులు పెట్టుకోలేం, కానీ ఒక మంచి ఇల్లు ఉండాలి కదా. అందుకే ఖర్చు లేకుండా ఇల్లు ఎలా కట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఇది మరీ బాగుంది. అవన్నీ ఏమీ ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండు. అలా ఉండగా అప్పుడే చిచ్చుకాకి అక్కడి నుండి వెళ్తూ వాళ్ళని చూస్తుంది. దానితో వాళ్ళని ఏదో ఒకటి అనాలని అనుకుంటుంది. ఆ ఏంటి తుని, నువ్వు ఇంకా ఇల్లు కట్టుకోవా?
లేదు చిచ్చు, ఇప్పుడంత డబ్బులు లేవు.
అవునులే, అయినా మీ దగ్గర డబ్బులు ఎప్పుడుండాలి? పైగా వర్షాకాలం రాబోతుంది, ఇంకా మీ పని వర్షంలో తడవడమే.
నీకుందని లేని వాళ్ళని అనడం మానేసి ఇక్కడి నుండి వెళ్ళు.
ఆ, మా ఇల్లు అయితే వర్షపు నీళ్లు చుక్క కూడా లోపలికి రానివ్వదు, అలా ఉంటుంది నా ఇల్లు.
ఈ వర్షపు నీళ్లు చుక్కలు ఇంట్లోకి రావని బాధపడుతున్నారా? నేను పోస్తానులేండి, వెళ్ళండి. చిచ్చుకాకి మూతి తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. tuni picchuka bujji pichuka బాగా కోపంగా ఉంటారు. చూసావా అమ్మ ఎలా మాట్లాడుతున్నారో, అందుకే ఇల్లు కావాలనేది. కానీ బుజ్జి, ఇల్లంటే. అబ్బా అమ్మ, నువ్వేమి ఇబ్బంది పడుకో, ఏదో ఒకటి ఆలోచిద్దాంలే. అలా అనుకుంటూ రోజు బుజ్జి పిచ్చుక ఇంటి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక ఒక చెట్టుని చూస్తూ ఉండగా తనకి ఒక మంచి ఆలోచనొస్తుంది. అవును, మన ఊర్లో చాలా చెట్లున్నాయి కదా, ఆ చెట్టుని ఇల్లుగా చేసుకుని దానిలో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలోచన నాకొచ్చింది, వెళ్ళి అమ్మని అడిగి చూస్తాను. బుజ్జి పిచ్చుక వెంటనే కంగారుగా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తుంది. తన ఆలోచన వాళ్ళమ్మతో చెబుతుంది. ఏంటి, చెట్టుని ఇల్లుగా చేసుకుందామా? ఏం మాట్లాడుతున్నావు బుజ్జి? అబ్బా, ఒక పెద్ద చెట్టుని ఇల్లుగా చేసుకుని ఉంటామమ్మా. ఇలానే ఉంటే మనకి వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది కదా. అవును, అది కూడా నిజమే. అందుకే ఒక పెద్ద చెట్టుని చూసుకుని ఇల్లుగా మార్చుకుందాం. సరేలే బుజ్జి, అలానే చేసి చూద్దాం. tuni picchuka ఒప్పుకోవడంతో బుజ్జి పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ వెంటనే వాళ్ళు ఇల్లుగా చేసుకోవడానికని ఒక పెద్ద చెట్టుని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి కొంచెం దూరంలో ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ బుజ్జి, అక్కడ చూడు, ఎంత పెద్ద చెట్టుందో, అదైతే బాగా సరిపోతుంది. అవునమ్మా, నిజమే, సరిపోతుంది. సరే పద, ఆ చెట్టుని ఎలా ఇల్లుగా చేసుకోవాలో చూద్దాం. చూసేదేం లేదు, ఆ చెట్టు లోపలంతా బాగా చెక్కుంచితే ఇల్లు అయిపోతుంది. అప్పుడు అందరికీ కొత్తిల్లున్నట్టు మనకి కూడా ఉంటుంది, అలానే గట్టిగా కూడా ఉంటుంది. సరేలే బుజ్జి, పద, మన ఇంటి పని మొదలు పెడదాం. అలా ఇద్దరు కలిసి చెట్టుని ఇంటిలా మార్చుకుంటూ ఉంటారు. దానికోసం చెట్టు లోపల చెక్కుతూ ఇద్దరూ చాలా కష్టపడుతూ ఉంటారు. అప్పుడే ఆ వైపుగా వెళ్తూ మహీగ్రద్ద వాళ్ళని చూస్తుంది. ఆ ఏంటి ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు? ఈ చెట్టుని ఇల్లుగా చేసుకుంటున్నాం మహి. ఓహో, మీరింకా అంతకు మించి ఏం చేయగలరులే. అయినా ఈ చెట్టిల్లు ఎందుకని, ఎందుకు పనిచేస్తుందని? వర్షాలకు పోతుందిలే. మా ఇల్లులున్నంత బలంగా ఏమాత్రం ఉండవు. ఉండకపోయినా పర్లేదు ఆంటీ, మేం చూసుకుంటాం, మీరెళ్ళండి. ఆ వెళ్తాను వెళ్తాను, మీ ఇల్లు చూడ్డానికేమీ రాలేదు నేను.
అలా మహిగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే tuni picchuka bujji pichuka ఇద్దరూ మళ్ళీ పని చేసుకుంటూ ఉంటారు.
అమ్మా, మన ఇల్లు అందరి ఇల్లుల కన్నా బాగుండాలి.
బాగుంటుంది బుజ్జి, నేను కిటికీలు తలుపు కూడా చేస్తాను.
ఇంకా ఈ ఇంట్లోనే ఉందాం.
అలా ఇద్దరూ కలిసి చెట్టు లోపలంతా బాగా చెక్కుతారు. ఆ తర్వాత tuni picchuka తలుపులు అలాగే కిటికీలు చేస్తుంది. దానితో వాళ్ళ చెట్టు బాగా తయారవుతుంది. ఇద్దరు దానిని చూసి మురిసిపోతారు.
అబ్బా, మన ఇల్లు ఎంత బాగుందో కదమ్మా.
అవును, చాలా బాగుంది. ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు.
నిజమే. పోన్లే, మన కొత్తిల్లు పూర్తిగా అయింది. ఈ వర్షాకాలం ఏ ఇబ్బంది ఉండదు.
ఇద్దరు ఆ ఇంట్లోనే చాలా ఆనందంగా ఉంటారు. ఇంతలో వర్షాలు మొదలవుతాయి. దానితో పక్షులందరూ కూడా ఇల్లులున్నాయని చాలా ధైర్యంగా ఉంటారు. కాని వర్షాలు చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయి. అప్పుడే వరదలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవి చూసి పక్షులకు భయం మొదలవుతుంది.
అమ్మో, వరదలు బాగా ఎక్కువగా వచ్చేలా ఉన్నాయి కదమ్మా.
అవును పుచ్చి, నిజమే. కానీ మన వరకు అంత ఎక్కువగా రాదులే.
ఊర్లో అందరిల్లు దగ్గరికి నీళ్ళు ఎక్కువగా వస్తాయి కదా.
అవును పుచ్చి, ఆ పాతింట్లోనే ఉండుంటే ఈ వర్షానికి ఎప్పుడో పడిపోయేది. ఇప్పుడు ఈ చెట్టే మనల్ని ఏదో ఒకలా కాపాడాలి. అలా అనుకుంటూ జాగ్రత్తగా ఉంటారు. అప్పుడే వరదలు బాగా వచ్చి పక్షులందరి ఇల్లులు కొట్టుకుపోతూ ఉంటాయి. దానితో అందరూ ఆ వరదల నుండి ఇల్లు వదిలి కొంచెం నీళ్లు తక్కువగా ఉన్న చోటుకి వచ్చేసి అందరూ చాలా బాధపడుతూ ఉంటారు.
అమ్మో మహి, ఇలా జరుగుతుందేంటి? ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్ళాలి?
ఆ ఏమో చిచ్చు, ఊర్లో అందరి ఇల్లులు ఈ వరదల వల్ల కొట్టుకుపోతున్నాయి. అవును, మా ఇల్లు కూడా కొట్టుకుపోతుంది.
మన ఎవరి ఇల్లు కూడా మిగలలేదు.
ఆ అవును, ఎక్కడుండడానికి కూడా ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు. అలా అనుకుంటూ ఉంటారు. tuni picchuka వాళ్ళ ఇంటి దగ్గర కూడా వరదొస్తుంది. కానీ చాలా తక్కువగా నీళ్లు రావడంతో తన ఇంటికి ఏమీ అవ్వదు. దానితో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. అమ్మయ్యా, మన ఇంటికి ఏం కాలేదు.
అవునమ్మా, మరేమనుకున్నావు మన చెట్టిల్లంటే?
అవును, కానీ అందరి ఇల్లులు ఎలా ఉన్నాయో ఏంటో.
వాళ్ళు మన గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, తక్కువగానే చూశారు. వాళ్ళ గురించి మనకెందుకు?
అలా అనకూడదు బుజ్జి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మహిగ్రద్దకి tuni picchuka గుర్తుకొస్తుంది. అవును, తుని వాళ్ళు ఈ పక్కనే ఒక చెట్టిల్లు కట్టుకున్నారు. పదండి, వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూద్దాం. అక్కడ పెద్దగా వరద రాలేదు, మనకేమైనా సాయం చేస్తుందేమో.
కానీ వాళ్ళని మనం చాలా మాటలు అన్నాం కదా.
అవును, కానీ ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళడానికి దారి లేదు కదా. అలా అందరూ కలిసి tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసి tuni picchuka వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఏంటి అంటూ ఇలా వచ్చారు? ఏమనడానికేంటి?
ఏమనడానికి కాదులే బుజ్జి, మీరేమైనా సాయం చేస్తారని. అవునా, ఏమైంది చోటు?
మా అందరి ఇల్లులు నీళ్ళల్లో కొట్టుకొని పోయాయి తుని. ఆ ఇప్పుడు మేము ఉండడానికి ఒక్క ఇల్లు కూడా లేదు.
ఆ అందుకే నువ్వేమైనా సాయం చేస్తావేమో అని ఇక్కడికొచ్చాం, మమ్మల్ని క్షమిస్తావా? అయ్యో, అదేంటి మహి అలా అంటావు?
నిన్ను మేమందరం చాలా బాధ పెట్టాం కదా. మా తప్పు మాకు అర్థమైంది తుని. మేము ఉండడానికి కొంచెం చోటిస్తావా?
అయ్యో, అలా అంటారేంటి, రండి లోపలికి. tuni picchukani అందరూ వాళ్ళ ఇంట్లో ఉండడానికని అనుమతి కోరుకోవడంతో tuni picchuka వాళ్ళందరికీ సాయం చేస్తుంది. bujji pichuka కూడా అందరిపై జాలి పడుతుంది. పక్షుల ఊరిలో అందరూ రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. ఆ ఊర్లోనే tuni picchukaki చిచ్చుకాకి చేపల చెరువులుంటాయి. వాళ్ళిద్దరి ఇల్లులు పక్కపక్కనే ఉండి చెరువులు కూడా పక్కపక్కనే ఉంటాయి. దానితో ఇద్దరూ చేపల చెరువులను చూసుకుంటూ అవి పెద్దవయ్యాక అమ్ముకుంటూ ఉంటారు. tuni picchuka ఎప్పుడూ తన చేపల చెరువుని చాలా శ్రద్ధగా చూసుకుంటూ వాటికి సమయానికి మేత పెడుతూ ఉంటుంది. కాని చిచ్చుకాకి మాత్రం పిసినారిది. దానితో తన చేపలకి అస్సలు మేత వెయ్యదు. tuni picchuka చేపలకు బాగా మేత వెయ్యడంతో తన చేపలు తొందరగా పెరుగుతాయి. చిచ్చుకాకి మేత వెయ్యకపోవడంతో తన చేపలు పెరగవు. ఒకరోజు ఉదయం tuni picchuka bujji pichuka ఇద్దరూ కూడా చేపలకు మేత వేస్తూ ఉంటారు.
అమ్మా, మన చేపలు బాగున్నట్టున్నాయి.
అవును బుజ్జి, ఇంక వీటిని అమ్ముకోవడమే.
ఇలా అయితే భలే ఉంటుంది. ఈ చెరువులో చేపలైపోగానే మళ్ళీ వేసేయొచ్చు.
అవును బుజ్జి, చేపలు బాగుంటే ధర కూడా బాగా ఉంటుంది.
అయినా మనం బాగా మేత వేస్తున్నాం కదా.
అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి అక్కడికొస్తుంది. తన చెరువులో ఉన్న చేపలను చూస్తూ ఉంటుంది. ఆ చేపలు పెద్దగా పెరగకపోవడంతో తనకి బాగా కోపం వస్తుంది. అలా చూస్తూ ఉండగా tuni picchuka చెరువులో చేపలు పెద్దగా బాగుండడం గమనిస్తుంది. చిచ్చుకాకి తన మనసులో,
వాళ్ళ చెరువులో చేపలు ఎంత బాగున్నాయో, ఇవి మాత్రం పెరగట్లేదు. తునికి ఎప్పుడూ ఈ చేపల వల్ల లాభం వస్తూనే ఉంది. అయినా నేను మేత వేయకపోతే ఆ చెరువులోనే ఉన్న వాటిని వేటినో తిని పెరగొచ్చుగా
అని అనుకుంటుంది. బుజ్జి, రేపు మన చేపలను మార్కెట్లో అమ్ముతాను.
సరేనమ్మా, మనకి బాగా లాభం రావాలి.
అవును పుచ్చి, ఆయన ఈ చేపలు చూస్తే వాళ్లే వచ్చి కొనుక్కుంటారులే.
అది కూడా నిజమే. ఉదయాన్నే చేపలు పడదాం.
అలా ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు చిచ్చుకాకి ఏం చెయ్యాలని ఆలోచిస్తుంది.
ఈ చేపలు ఇంకా పెరగవు. రేపు నేను కూడా వీటిని అమ్ముకుంటాను. అయినా అంతగా కాకపోయినా బాగానే ఉన్నాయి కదా, ఎవరికి కావాలంటే వాళ్ళే కొనుక్కుంటారు.
అలా అనుకుంటూ వెళ్ళిపోతుంది. తరువాత రోజు ఉదయం చేపలను పట్టుకుని ఇద్దరూ మార్కెట్కి వెళ్తారు. అక్కడ చేపలు అమ్ముతూ ఉంటే tuni picchuka చేపలు చాలా మంచిగా ఉండడంతో అందరూ తన దగ్గర చేపలే కొంటూ ఉంటారు. చిచ్చుకాకి దగ్గర ఎవ్వరూ కొనరు. దానితో చిచ్చుకాకి tuni picchuka మీద ఈర్ష్య కలుగుతుంది. అప్పుడే మహిగ్రద్ద చేపలు కొనడానికని వస్తుంది. తనని చిచ్చుకాకి పిలుస్తుంది.
ఇదిగోండి, చేపల కోసం చూస్తున్నారా? నా దగ్గర చేపలు బాగుంటాయి, చూడండి.
ఆ ఏంటి చేపలింతే ఉన్నాయి, పెద్దగా ఏం బాగాలేవు.
అలా ఏం ఉండదండి, ఇప్పుడే పట్టి తీసుకొని వచ్చానండి.
ఆ వద్దులే, నేను వేరే చోట చూసుకుంటాను. అలా అని మహిగ్రద్ద చేపల కోసం tuni picchuka దగ్గరికి వెళ్తుంది. అక్కడ చేపలు తనకి బాగా నచ్చుతాయి. ఏంటండి చేపలు ఎంత చాలా బాగున్నాయి. చాలా బాగుంటాయండి. చేప కేజీ నూట యాభై అండి. అవునా, చేప చాలా బాగుంది, నాకొక కేజీ చేప ఇవ్వండి. సరేనండి, ఏ చేప కావాలో మీరే చూసుకోండి. ఏదైనా పర్వాలేదు, కేజీ చేప ఇవ్వండి. రోజు ఇక్కడే చేపలు అమ్ముతున్నారా? మా వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇక్కడే చెబుతాను. ఇక్కడే అమ్ముతానండి, చెప్పండి. అలా మాహిగ్రద్ద తన దగ్గరే చేపలు కొంటుంది. అది చూస్తున్న చిచ్చుకాకి అస్సలు నచ్చదు. చిచ్చుకాకి తన మనసులో,
అందరూ ఆ తుని దగ్గర చేపల్ని కొంటున్నారు, నా దగ్గర ఎవ్వరు కొనట్లేదు. ఇలా అయితే నా వ్యాపారం ఏం కావాలి? అయినా అందరూ ఆ తుని దగ్గరే చేపలు బాగున్నాయని అంటున్నారు కదా. ఈసారి తుని చేపల్ని దొంగలించి నా చెరువులో వేసుకుని వాటిని అమ్మాలి. అప్పుడే నాకు డబ్బులొస్తాయి
అని అనుకుంటుంది. అలా ఆ రోజు రాత్రి చిచ్చుకాకి ఎలా అయినా tuni picchuka చేపలను దొంగతనం చెయ్యాలని అనుకుని రాత్రి అందరూ పడుకున్న తర్వాత మెల్లగా లేచి చెరువుల దగ్గరికి వెళ్తుంది. అప్పుడే tuni picchuka చెరువులో ఉన్న చేపల్ని పట్టి తన చెరువులోకి వేస్తుంది.
అమ్మయ్యా, ఒక పని పూర్తయిపోయింది. రేపు ఈ పెద్ద చేపల్ని అమ్మి చూస్తాను. అందరూ నా దగ్గరే కొనేలా చెయ్యాలి, లేదంటే నాకు లాభం కాదు కదా, నష్టం వస్తుంది
అని అనుకుంటుంది. తరువాత రోజు చేపలమ్ముకోడానికని ఇద్దరూ వెళ్తారు. అప్పుడే అక్కడికి కుహుబాతు వస్తుంది. చిచ్చుకాకి దగ్గరికి వెళ్తుంది. అబ్బా, చేపలు భలే ఉన్నాయే.
ఆ చాలా మంచివండి, తీసుకోండి.
కేజీ చేప ఎంత?
నూట యాభై అండి, బాగుంటాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
అలా కుహుబాతు చిచ్చుకాకి దగ్గర కొంటూ ఉంటే అప్పుడే tuni picchuka అలా చూస్తూ ఉంటుంది.
Tuni picchuka తన మనసులో, అదేంటి నిన్న తన దగ్గర చేపలు పెద్దగా లేవని ఎవరూ కొనలేదే, ఈరోజు కేజీ చేపలు ఎక్కడి నుండొచ్చాయి, తన దగ్గర కొంటున్నారు, ఎవరికైనా వ్యాపారం జరగడం మంచిదే కాని ఈ చేపలు ఎలా వచ్చాయి అని అనుకుంటుంది. సరేలే, ఒక రెండు చేపలివ్వండి, చాలా బాగున్నాయి, మళ్ళీ ఇలాంటి చేపలు దొరుకుతాయో లేదో.
ఆ నిజమే నిజమే.
అలా కుహుపాతు ఆ చేపలను తీసుకుంటుంది. తుని ఆ చేపల్ని చూసి తన చెరువులో చేపలేనని గుర్తుపడుతుంది. Tuni picchuka వెంటనే చిచ్చుకాకి దగ్గరికి వెళ్తుంది. ఏంటి చిచ్చు, నీ దగ్గర ఇంత చేపలు ఎక్కడి నుండొచ్చాయి?
ఏంటి, నీకే కాదు నాకు కూడా చేపల చెరువు ఉంది.
అయినా నీ దగ్గర ఇంత పెద్ద చేపలు లేవు కదా, ఈ చేపలు నా చెరువులోనివి.
ఆ నీ చెరువులోనే ఉన్నాయి బోడి చేపలు.
ఇది మోసం, అవి నా చేపలే.
అంటే ఏంటి, నువ్వు నన్ను దొంగ అని అంటున్నావా?
అక్కడే చిచ్చుకాకి వెంటనే తుని పిచ్చుకతో గొడవ పడుతూ ఉంటుంది. అలా ఇద్దరు చాలాసేపు అరుచుకుంటారు. కాసేపటికి ఇద్దరు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అమ్మో, దొరికేశాను కాని గొడవ పడి బాగానే తప్పించుకున్నాను. నిన్న ఎక్కువ చేపలు తీశాను కదా, ఇంకా ఈ రోజు తీయకూడదు. ఆ తునికి తెలివి ఎక్కువ, పట్టినా పట్టేస్తుంది.
అలా అనుకుంటూ ఉంటుంది. Tuni picchuka మాత్రం చేపల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే bujji pichuka అక్కడికొస్తుంది.
ఏంటమ్మా, ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదులే బుజ్జి, ఈరోజు ఆ చిచ్చు పెద్ద చేపలు తీసుకునొచ్చి అమ్మింది. అవి మన చేపల్లా ఉన్నాయి.
అవునా, దొంగలిచ్చిందంటావా?
ఏమో కాని ఈ రోజైతే గొడవ పడింది. ఆ చేపలు తన చెరువులోని వంది. నాకేదో అనుమానంగా ఉంది.
ఈ రోజు రాత్రికి మన చెరువు దగ్గరికి ఏమైనా వస్తుందేమో మెల్లగా చూద్దాం.
ఆ పని చేద్దాం, అప్పుడు తెలుస్తుంది. ఆ రోజు రాత్రికి ఇద్దరూ కాపలా కాస్తారు. కాని చిచ్చుకాకి అస్సలు రాదు. దానితో ఇద్దరికీ ఏమీ అర్థమవ్వదు. చిచ్చు రాలేదేంటి?
ఏమోనమ్మా, నిజంగా ఆ చెరువులోయే ఏమో.
అవును బుచ్చి, ఆయన రేపు కూడా పెద్ద చేపలు తెస్తే అప్పుడే తనని నమ్ముతాను.
సరేలే, ఇంకా పడుకుందాం.
అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు చేపలు పట్టుకుని ఇద్దరూ మార్కెట్కి వెళ్తారు. చిచ్చుకాకి మళ్ళీ పెద్ద చేపలే తీసుకుని వస్తుంది. దానితో ఇంకా Tuni picchuka ఊరుకుంటుంది. ఆ రోజు రాత్రి మళ్ళీ చిచ్చుకాకి దొంగతనం చేస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తుంది.
అమ్మయ్య, నా వ్యాపారం బాగా నడుస్తుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంకా కొన్ని రోజులు ఇలానే గడిస్తే చాలు, డబ్బులు బాగా వస్తాయి. అయినా ఏ మాటకా మాట, తుని దగ్గర చేపలు చాలా బాగున్నాయి.
అలా అనుకుంటూ ఉంటుంది. అలా ఆ రోజు రాత్రవుతుంది. అప్పుడే చిచ్చుకాకి మళ్ళీ చేపల దొంగతనానికని వస్తుంది. తాను Tuni picchuka చేపల చెరువు దగ్గర నుంచుని చూస్తూ ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుకకి మెలకువ వస్తుంది. చేపల చెరువు చూస్తే చిచ్చుకాకి కనిపిస్తుంది.
అమ్మో, మా చెరువు దగ్గరుంది అంటే చేపలు పట్టుకుని పోవడానికే వచ్చుంటుంది. వెంటనే అమ్మకు చెప్పాలి. అబ్బా, ఎంత బాగా వచ్చి తన చేపలన్నట్టు పట్టుకోవడానికి చూస్తుండో.
అలా అనుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మని లేపి చెబుతుంది. దానితో తుని పిచ్చుకకి బాగా కోపం వస్తుంది. అనుకున్నాను, అలానే జరిగింది.
ఇప్పుడేం చేద్దామమ్మా?
మనమిద్దరమే అనుకో, అబద్ధాలు చెప్పినట్టుంటుంది. ఊర్లో అందర్నీ పిలిచి చూపించాలి.
అందరికీ ఫోన్ చెయ్యమ్మా, వస్తారు.
ఇక tuni picchuka వెంటనే కొందరు పక్షులకి ఫోన్ చేస్తుంది. వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అప్పుడే tuni picchuka bujji pichuka ఇద్దరూ చిచ్చుకాకిని చూస్తూ ఉంటారు.
తొందరగా చేపలు పట్టేసి వెళ్ళిపోవాలి, లేదంటే నా పని అయిపోద్ది. అసలే వాళ్ళకి నా మీద అనుమానం. ఇప్పుడు దొరికిపోతే నాకు భజనే.
అలా అనుకుంటూ ఉండగానే చోటు చిలుక వాళ్ళు వస్తారు. అందరూ చిచ్చుకాకి చేపలు తీయడం చూసి తన దగ్గరికి వెళ్తారు. వాళ్ళని చూసి చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. చూసారా చిచ్చు ఎలా దొంగతనం చేస్తుందో? ఏంటి చిచ్చు నువ్వు చేసేది? ఇలా చేయడం తప్పు కదా.
నేనా? నేనేం చేశాను? నేనేం చేయలేదు.
మేమందరం చూసాం, నువ్వే నటించకు. ఎందుకిలా చేస్తున్నావు చిచ్చు?
నా చెరువులో చేపలు చిన్నగా ఉన్నాయి, అందుకే ఇలా చేశాను.
అలా అని నేను కష్టపడి పెంచుకున్న చేపల్ని దొంగతనం చేస్తావా?
ఇంకెప్పుడు ఇలా చెయ్యనే.
అమ్మా, అస్సలు వదలకు.
అవును, కొన్ని రోజులుగా నా చేపల్ని మార్కెట్లో అమ్ముతుంది. అవునా? వాటికి జరిమానా కట్టమను. అవును, అన్ని రోజులు అమ్ముకున్న డబ్బులన్నీ ఇవ్వు. అలాగే నా చెరువు వైపుకి కూడా నువ్వు రాకూడదు, అప్పుడు ఊరుకుంటాను. చిచ్చుకాకి ఏవీ చేయలేక tuni picchuka వేసిన జరిమానా కడుతుంది. అలాగే tuni picchuka చెప్పినట్టు తన చెరువు వైపు చిచ్చుకాకిని రాకుండా చేస్తుంది.